పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్. సరుకుంటే పుష్ప ఉండడు, పుష్ప ఉంటే సరుకుండదు. రెండింటినీ కలిపి చూడాలనుకుంటే మీరు ఎవ్వరూ ఉండరు. నేను ఇక్కడ బిజినెస్లో ఏలు పెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చా, తగ్గేదేలే లాంటి డైలాగులతో అల్లు అర్జున్ అదరగొట్టాడు. పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ సొంతం చేసుకున్న అల్లు అర్జున్ సినిమాకు జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు పొంది చరిత్ర సృష్టించారు. అల్లు అర్జున్తో పాటు జాతీయ అవార్డులు ఎవరెవరికి వచ్చాయి, ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. Welcome to Deeksha Media. నేను శాంతి. పుష్ప ది రైజ్లో పుష్పరాజ్గా బన్నీ నటన, డైలాగ్ డెలివరీ, డాన్స్ ఇలా ఒక్కటేంటి భారత సినీ ప్రేక్షకులకు మాస్ అవతారుగా కనిపించారు. మీమ్స్, రీల్స్, రైమ్స్తో చిన్న పెద్ద అంతా తగ్గేదేలే అంటూ సోషల్ మీడియాను హోరెత్తించారు. బాక్సాఫీస్ వద్ద కాసులు కురిపించడమే కాదు, రికార్డులను సైతం ఈ పుష్పరాజ్ తన ఖాతాలో వేసుకున్నాడు. ఇప్పుడు నేషనల్ అవార్డును కూడా సొంతం చేసుకుని తెలుగు సినిమా తలెత్తుకునేలా చేశాడు. జాతీయ అవార్డులోనూ తెలుగు చిత్ర పరిశ్రమ దుమ్ము రేపింది. 69 సంవత్సరాలుగా తెలుగు సినిమాకు అందని జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని కొల్లగొట్టింది. నాటు నాటు పాటతో ఆస్కార్ కొట్టిన RRR cinema జాతీయ అవార్డుల పంట పండిస్తే తగ్గేదేలే అంటూ అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడి అవార్డు గెలుచుకున్నారు. ఇప్పటికే ఉత్తరాదిలో మలయాళ చిత్ర పరిశ్రమలో మంచి ఫాలోయింగ్ కలిగిన అల్లు అర్జున్ స్థాయి ఈ జాతీయ అవార్డుతో మరింత పెరిగింది. 2021 సంవత్సరానికి గాను 69 జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2021లో దేశవ్యాప్తంగా 28 భాషల్లో విడుదలైన 280 చిత్రాల నుంచి అందిన నామినేషన్లను 11 మందితో కూడిన జ్యూరీ పరిశీలించి ఈ అవార్డులను ప్రకటించింది. వాటిలో తమిళ నటుడు ఆర్ మాధవన్ నటించి దర్శకత్వం వహించిన రాకెట్రీ the Nambi effect ఉత్తమ జాతీయ చలనచిత్రం పురస్కారాన్ని పొందగా, మన రాజమౌళి దర్శకత్వం వహించిన RRR సినిమాకు ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రంగా అవార్డు దక్కింది. జాతీయ ఉత్తమ నటి అవార్డును ఈసారి అలియా భట్ గంగూబాయ్ కాటియావాడి సినిమాలో నటనకు గాను, కృతి సనన్ మిమి చిత్రంలో కనపరిచిన నటనకు గాను పంచుకున్నారు. గోదావరి సినిమాకు గాను మరాఠీ చిత్ర దర్శకులు నిఖిల్ మహాజన్ ఉత్తమ దర్శకుడు పురస్కారాన్ని పొందారు. ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the Kashmir files చిత్రానికి జాతీయ సమగ్రతపై ఉత్తమ చిత్రంగా నర్గీస్ దత్ అవార్డు ప్రకటించారు. ఆ సినిమాలో నటించిన పల్లవి జోషి ఉత్తమ సహాయ నటి పురస్కారాన్ని గెలుచుకున్నారు. గంగూబాయ్ కాటియావాడి చిత్రానికి దర్శకత్వం వహించిన సంజయ్ లీలా బన్సాలి ఈసారి 2 జాతీయ అవార్డులు గెలుచుకోవటం విశేషం. ఆ చిత్రానికి గాను ఉత్తమ స్క్రీన్ ప్లే, రచన, ఉత్తమ ఎడిటింగ్ విభాగాల్లో ఆయన పురస్కారాలు దక్కించుకున్నారు.
స్టీవెన్ స్పిల్బర్గ్, జేమ్స్ కామెరూన్ వంటి హాలీవుడ్ దర్శక దిగ్గజాల మెప్పు పొందిన భాషతో సంబంధం లేకుండా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల ప్రేక్షకుల్లో భావోద్వేగాలను రేకెత్తించిన RRR చిత్రానికి జాతీయ అవార్డుల పంట పండింది. ఈ సినిమాకు సంగీత దర్శకత్వం వహించిన కీరవాణికి ఉత్తమ నేపథ్య సంగీత దర్శకుడు అవార్డు, ఇందులో కొమురం భీముడో పాట పాడిన కీరవాణి కుమారుడు కాలభైరవకు ఉత్తమ నేపథ్య గాయకుడు పురస్కారం, నాటు నాటు పాటలో ఎన్టీఆర్ రామ్ చరణ్తో మాస్ స్టెప్పులు వేయించి ప్రపంచాన్ని ఉర్రూతొలగించిన ప్రేమ్ రక్షిత్కు ఉత్తమ నృత్య సంగీత దర్శకులు అవార్డు, అద్భుతమైన పోరాట సన్నివేశాలను చిత్రీకరించిన కింగ్ సోలమన్కు ఉత్తమ యాక్షన్ డైరెక్టర్ అవార్డు, శ్రీనివాస మోహన్కు ఉత్తమ స్పెషల్ ఎఫెక్ట్స్ అవార్డులు దక్కాయి. కీరవాణికి ఆయన కుమారుడు కాలభైరవకు ఒకేసారి జాతీయ అవార్డులు రావటం విశేషం. పుష్ప సినిమాలో హుషారైన పాటలతో దేశం మొత్తాన్ని స్టెప్పులేయించిన దేవిశ్రీ ప్రసాద్కు ఉత్తమ సంగీత దర్శకుడు అవార్డు లభించింది. కొండపొలం సినిమాలో దమ్ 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 దయ సూపారని అడవిని అడిగేద్దాం అంటూ అద్భుతమైన పాట రాసిన చంద్రబోస్కు ఉత్తమ గేయ రచయిత అవార్డు, ఇరవేన్ నిన్ లల్ చిత్రంలో మాయవా చాయవా పాట పాడిన శ్రేయా ఘోషల్ ఉత్తమ నేపథ్య గాయని పురస్కారాన్ని దక్కించుకున్నారు. ఇక ప్రాంతీయ భాషా చలనచిత్రాల్లో ఉత్తమ తెలుగు చిత్రంగా ఉప్పెన ఎంపికైంది. దర్శకుడు సుకుమార్ శిష్యుడైన బుచ్చిబాబు దర్శకత్వం వహించిన సినిమా ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.